ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రేలా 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 రే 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 రేలా.
మన దర్శనం సంఘం లేని దగ్గర సంఘ స్థాపన. అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియాత్మీయులైనటువంటి దేవుని యొక్క బిడ్డలందరికీ నిండార వందనాలు. ఆరాధన టీవీ, నిరీక్షణ, శుభవార్త టీవీలో వాక్య వీక్షిస్తున్న ప్రజలందరికీ నిండార వందనాలు. నాకు దేవుడిచ్చినటువంటి నా తల్లిదండ్రులు సంపాదించింది 2.5 ఎకరాల భూమి, అలాగే నా యొక్క మంచి భార్య ఇచ్చాడు దేవుడు. ఆ భార్య యొక్క సహకారంతో ఆమె తాడు ఇవన్నీ పెట్టి కట్టగా ఇంకా నేను సరిపోని డబ్బుకి టీవీలో చూపించినప్పుడు అనేకులు స్పందించి సహకరించి త్వరగా కిందన ఓల్డేజ్ పైన చర్చి కట్టడానికి మరి సహకరించిన మీ అందరికీ నిండారు వందనాలు. సహకరించిన ప్రతి బిడ్డ నూరింతలుగా వెయ్యింతలు ఫలించి వారి పిల్లలు పిల్లలు దీవించబడాలని ప్రార్థిస్తూ ఈ సహాయం చేసిన మీ అందరికీ నిండారు వందనాలు తెలియజేస్తూ thank you, thank you. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఈ సుందరమైన మందిరానికి సహాయం చేసి మీరు ఎంతో దీవించబడ్డారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ మీ అందరు దీవించబడాలని అనుదినము ప్రార్థన చేస్తున్నా మీ దైవ సేవకుడు N Isaac Sagar, Jesus Power Gospel Mission, Yesu శక్తి సువార్త పరిచర్య మీకు నిండారు వందనాలు తెలియజేస్తుంది. సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నిండారు వందనాలు. ఈయన మొట్టమొదటి ఈ ప్రాంతాన్ని పరిచయం చేసింది మా అన్న పండన్న. ఈ పండన్న గారి ద్వారా మా యొక్క రాము ఈ ప్రాంతంలో చేస్తున్న పరిచర్యని ఈ పీటర్ గారి ద్వారా అద్భుతమైనటువంటి పరిసరే ఇదంతా. ఇది చూడండి, ఇదంతా తడికలు పెట్టి మట్టి గోడలతో కట్టుకున్న చర్చ్ అండి ఇది. ఈ బలిపీఠం మీద ఇవన్నీ కూడా ఈయన ఈ విధంగా చేస్తూ మరి ఈ యొక్క పరిచర్య ఇదంతా కూడా మన పీటర్ గారు చేస్తున్నటువంటి గ్రామం. ఈ గ్రామం పేరు ఏం పేరు?
గదర అనేటువంటి గ్రామం, గదర అనేటువంటి గ్రామం, మరి అరకు ఆ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ ప్రాంతంలో ఇంత ఘనమైన సేవ చేస్తున్నారు. వీరి కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి మీకు ప్రేరేపణ కలెక్ట్ చేస్తే ఈ గోడలు తీసేసి పక్కా బిల్డింగ్ కట్టాలని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. మీకు ప్రేరేపణ కలిగి ఎవరైనా ముందుకు వస్తే త్వరగా ఇది కంప్లీట్ చేయాలని ప్రార్థన చేస్తున్నారు. దయతో వీరి కోసం వీరికి భార్య, ఇలా ముగ్గురు పిల్లలు, భార్య, ఈ పరిచర్య తప్ప వ్యాపారం, ఉద్యోగం మరి ఏవి లేవు. ఇదే దేవుడి పరిచర్య మీద ఆధారపడినాడు. దయతో ప్రార్థన. ప్రభునందు ప్రియాత్మీయులైనటువంటి దేవుని బిడ్డలందరికీ నిండారు వందనాలు. దేవాది దేవుడు, సృష్టికర్త అయిన మహాదేవుడు మనల్ని ప్రేమించి ఈ 2026 సంవత్సరంలో ఆల్రెడీగా ఎంత తొందరగా గడిచిపోయిందండి మొదటి నెలంతా. కనుక ఈ రెండో నెలలో అడుగుపెట్టినట్టు మనల్ని అద్భుతంగా దేవుడు గొప్ప ఘనంగా ఆయన నామానికి మహిమకరంగా మనకంట జ్ఞానవంతులు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు ఎంతోమంది ఉన్నా ఎంతోమంది భూగర్భంలో కలిసిపోతున్నారు. మనలైతే నిన్ను నన్ను మనందరినీ ఆయన అపరిమితమైన ప్రేమతో, అద్దులేని ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో, కొలతలేని ప్రేమతో ప్రేమించి ఈరోజు సజీవులుగా ముఖాముఖిగా దర్శించే భాగ్యం ఇచ్చాడే ఆ మహాదేవుడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. దేవుని యొక్క బిడ్డలారా, ఈ మహోన్నతమైనటువంటి సమయాన్ని బట్టి, ఈ కొద్దిపాటి మరి సమయాన్ని బట్టి మనం ముందు సాగిపోదాం. బైబిల్లో అండి 3 తరాలుగా బైబిల్ విభజించారు. ఒకటి పితరుల తరం అని, పితరుల యుగం అని, రెండోది ధర్మశాస్త్ర యుగం అని, మూడోది క్రీస్తు యుగం అని. 3 విధాలుగా బైబిల్ని ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేశాడు. అందులో కొత్త నిబంధనలో ప్రభు చెప్తున్నాడు, చీకట్లో ఉన్న ప్రజల్ని వెలుగులోకి నడిపిస్తున్నారు. ఎంత గొప్ప దేవుడు. ఈరోజు నా పాఠం ఏంటంటే, క్రీస్తు యుగంలో దేవుడు ప్రజలను పిలుస్తున్నాడు. పితరుల యుగంలో, ధర్మశాస్త్ర యుగంలో కత్తికి కత్తి, పంటికి పన్ను అన్నట్టు ఆ విస్తారంగా ఏ తప్పు జరిగినా వెంటనే శిక్ష ఇది విధి ఉండేది. నేటి దినాన్ని కృపాకాలం అయిపోవడం వల్ల ఎంత విచ్చలవిడిగా దుర్మార్గుడైనటువంటి దుష్టుడైనటువంటి సాతాను ఎన్ని పనులు చేసినా ఇది కృపాకాలం కనుక ఆ మహాదేవుడు, కనికరగల దేవుడు, జాలిగల తండ్రి ఎంత ప్రేమిస్తున్నాడండి. ప్రేమిస్తూ ఆయుష్ను పెంచి ఆరోగ్యాన్ని ఇస్తూ ఆయుష్ను పెంచుతున్నాడు అంటే ఇప్పటికైనా నా కుమారుడు మార్పు చెందుతాడు కదా, నాకు టీవీలో చూసి వాక్యం చూసి ఒక సిస్టర్ గారు ఫోన్ చేశారు. అయ్యా, నా కొడుకు ఇద్దరు పిల్లలు పుట్టే వరకు ఎటువంటి తాగుడు కానీ ఏమీ లేవండి. ఇప్పుడు భయంకరం తాగి ఎప్పుడు వస్తాడో ఏంటో తెలీదు. తన భార్య నేను కూడా ఆయన వచ్చే వరకు వెయిటింగ్ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలా బాధ అనిపిస్తుంది. చదువుకునేటప్పుడు ఆ రోజుల్లో ఆడు తెచ్చుకున్నటువంటి మెరిట్ సర్టిఫికెట్లు కానీ గిఫ్ట్లు కానీ చూస్తే అవి చూసి ఇప్పటికీ కన్నీరు కారుస్తాను బాబు. ఆ కుర్రోడు మునుపటి వల్లే మార్పు చెందేటట్టు ప్రార్థన చేయండి అని అడిగారు. నిజమే, మన దేవుడు కరుణామయుడు కనుక, ప్రేమామయుడు కనుక ఆ దినాల్లో ధర్మశాస్త్ర యుగం, పితరుల యుగంలో వెంట వెంటనే శిక్షలు కానీ అమలు చేసేవారు. ఇప్పుడు ఈ కృపాయుగంలో, ఈ క్రీస్తు యుగంలో ప్రేమ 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 ఎంత భయంకరమైన వ్యక్తినైనా ప్రేమిస్తున్నాడు. అయితే ఒకసారి ఎలా పిలుస్తున్నాడు? ఒకసారి కొరింథీ పత్రిక అపోస్తులు పౌలు గారు రాసినటువంటి ఈ యొక్క కొరింథీ పత్రికలో మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో చక్కని మాట ఉంది. కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉంచుటకు పిలువబడిన వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అని యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించే వారు అందరికీ శుభమని చెప్పి రాయినది. ఎంత గొప్ప మాట. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క ఈ కొరింథీ సంఘములో పరిశుద్ధులుగా పిలువబడినవారు. అవును, ఈ యొక్క కొలసీ పత్రికలు కూడా చక్కని మాట అంటాడు. ఎంత చక్కని మాట అంటే ఈ కొలసీ పత్రికలు అంటాడు 1వ అధ్యాయము 13వ వచనంలో, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. Glory to the God. Amen, amen, amen. చీకట్ల నుండి, పాపం నుండి భయంకరంగా జీవిస్తున్న మనల్ని ఆయనతో సాహసంగా ఆయన రాజ్య నివాసులుగా చేస్తున్నాడు. ఒక భూమి ఎకరం 2 ఎకరాల భూమి కొన్నారంటే ఆ భూమి వారసుడిగా తన తాత తర్వాత తండ్రి తర్వాత ఈయన పేరు మీదకి వచ్చేసరికి నాకు ఎకరం భూమి ఉందండి అని చెప్తాడు. అంటే ఆయన పేరు మీద వచ్చేసింది. ఆయన పొలం అంతా ఆయనదే, ఆ ఎకరం అంతా కష్టపడకన్నా ఎలా ఇచ్చాడు. మన ప్రభు అని యేసుక్రీస్తు కూడా ఆయన రాజ్య వారసులుగా ఆకలి దప్పికలేని రాజ్యంలో పరిశుద్ధుడు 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 కోటాను కోట్ల దేవదూతలతో కేరేబులతో సరాపులతో గాన ప్రతిగానం ఉంచున్న మహాదేవుని యొక్క రాజ్యంలో, ఆకలి దప్పికలేని రాజ్యంలో అక్కడ రేపు వండుకోవాలి ఎలగరా బాబు, నా పిల్లలకి నా భార్యకి నా యొక్క ఈ యొక్క ఈఎంఐలు ఇవన్నీ కట్టడం ఎలగరా బాబు అని ఆలోచించవలసిన అవసరం లేదు. అటువంటి రాజ్యంలో యుగ యుగాలు ఉండే రాజ్యానికి వారసులు చేస్తుంది. ఎంత గొప్ప మాట అంటున్నాడు. ఇదిగో మళ్ళను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ప్రపంచంలో ఈయనలాగా ప్రేమించే వ్యక్తి ఎవరు లేరండి. దేవునికి బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, చిన్న తప్పు చేస్తేనే నేను ఒక కుటుంబాన్ని చూశాను. ఎంత ఇద్దరు ఉద్యోగస్తులే, ఇద్దరు పిల్లలు, అన్యోన్యమైన జీవితం, ఇద్దరూ కలిపి డ్యూటీకి వెళ్ళేవారు, ఇద్దరు కలిపి వచ్చేవారు. ఒకసారి వాళ్ళు ఆ కుర్రోడు ఆ యొక్క భర్త యొక్క మేనత్త వచ్చింది. వచ్చి ఈయన స్నానానికి వెళ్ళాడు. స్నానానికి వెళ్ళేటాడు. ఆ మేనత్త అన్నది, ఏమ్మా ఇంత ముందులాగా ఉన్నాడు, ఇప్పుడు ఏమైనా మారాడా లేదా అన్నది. అప్పటికే ఇద్దరు పిల్లలకి అన్నది. ఏంటి మారడం ఏంటి, ఇదేంటి అని అడిగింది. ఓ నీ భర్త గురించి నీకు తెలీదా, అలాగే ఎలాగని చెప్పింది. ఇక అంతే, ఇద్దరు కలిసి వెళ్తూ మాట్లాడుకుంటూ కష్టసుఖాలన్నీ చెప్పుకొని సరదాగా బండి మీద వెళ్ళేవారు. ఎప్పుడైతే ఈవిడ ఈ యొక్క విషం పూసిందో ఆ భర్త మీద ఇంకా అనుమానాలు పెట్టుకోవటం, ఆయనతో సరిగ్గా మాట్లాడకపోవడం. ఈలోపు ఉద్యోగం ట్రాన్స్ఫర్ అయితే, ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ అమ్మాయి వెళ్ళిపోయిన స్థలంకే పిల్లలు కూడా తీసుకుని వెళ్ళిపోయింది. ఇక ఈయనకి అర్థం కాక ఏంటి, తెల్లవారితే నాతో మాట్లాడుకుంటూ ఉండలేదు కదా నా భార్య, ఎందుకు ఇలా జరిగింది అనేసి ఆలోచిస్తుండగా కొన్ని దినాలు జరిగిపోయి ఈలోపు పిల్లలు లేరు, భార్య లేదు, ఒంటరిగా డ్యూటీకి వెళ్తున్నాడు, ఒంటరిగా వస్తున్నాడు. చాలా టెన్షన్తో ఆయన పూర్వపు దినాలు ఉన్న వ్యక్తిగా మారిపోవడానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో అనుకోకన్నా ఆ సంఘంలో నేను వెళ్ళినటువంటి గ్రామంలో ఆ యొక్క గ్రామానికిలో ఆ సంఘం ఉంటే ఆ చర్చికి ఈమె వచ్చింది. వచ్చినప్పుడు వాక్యం ఫ్యామిలీ మీటింగ్స్ పెట్టారు. ఆ వాక్యం చెప్పినప్పుడు అనుమానమైన జబ్బుగా ఉంటే ప్రపంచంలో దేనికైనా మందు ఉంది అని, అనుమానమైన జబ్బుకి మందులు లేవమ్మా, కనుక నువ్వెవరో అనుమానిస్తున్నా, నీ పెళ్ళి కాకముందు ఎలాగున్నా, పెళ్ళి అయిన తర్వాత నీ భర్త నీ పిల్లలు వయసుకు వస్తున్నారు, రేపు మ్యారేజ్ చేయాలి, తండ్రి లేకుండా నువ్వు చేయలేవు కదా, తల్లి లేకుండా చేయలేవు కదా, కాబట్టి ఏదైనా ఉంటే సమస్యని నీకోసం కాకుండా నీ పిల్లల కోసమైనా మార్పు చెందండి అమ్మా, మార్పు చెందండి బాబు అని వాక్యంలో చెప్పినప్పుడు ఆ వాక్యం విన్న తర్వాత కరెక్ట్గా ఈయన పాడైపోవడానికి మళ్ళీ మొదటి స్థితికి వెళ్ళిపోదాం అన్న టైంలో ఈమె అర్జెంటుగా లీవ్ లెటర్ రాసి, ఇంతకుముందు హాలిడేస్ అంటాడు ఈయన వచ్చేవాడు, ఎప్పుడైతే ఇంట్లో రెస్పెక్ట్ లేదో, పిల్లలు కూడా సరిగా మాట్లాడని కన్నా ఈమె చేసిన పొరపాటుకి ఇక ఇంటికి వెళ్ళడం వేస్ట్ అని ఆ యొక్క అమ్మాయి దగ్గరికి వెళ్ళడం మానేసాడు. ఎప్పుడైతే ఈ పరిస్థితి జరిగింది వెంటనే ఈ వాక్యం విన్న తర్వాత గబగబా లీవ్ లెటర్ పెట్టి వెళ్ళి భర్తతో కాలు మీద పడి క్షమాపణ అడిగి మళ్ళీ కుటుంబాలుగా కట్టబడ్డారు. మన దేవుడు ఎటువంటి అంటే ప్రేమమయుడండి, కరుణామయుడు, దయాసాగుడు. ఇటువంటి గొప్ప దేవుడు లేండి, ప్రేమించే దేవుడు. మీరు ఒక్కసారి ప్రేమించండి. భార్యని, భర్తని, పిల్లల్ని ప్రేమిస్తే అద్భుతంగా వాళ్ళు మార్పు చెందుతారు. ఇటువంటి దుష్టుడు విష ప్రయోగం చేస్తారే, ఎంత దగ్గరలైనా చెప్పుడు మాటలు వినకండి. నీ గురించి ఇద్దరు పిల్లల కన్నట్టు నీ గురించి నీ భర్తకి, భర్త గురించి నీకు తెలిసినప్పుడు ఎవరో చెప్పిన మాటలు వినడం ఏంటండి? తప్పు తప్పు. అలా కుటుంబాలు నాశనం చేసుకోకండి, కుటుంబాలు చిన్నాభిన్నం చేసుకోకండి.
దేవుని వాక్యం చెప్తుంది, ఆయన అంధకార సంబంధమైనటువంటి, ఎంత గొప్ప మాట, ఆయన మళ్ళా అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యంలో నివాసులుగా, వారసులుగా చేశాడు. ఆయన వారసులుగా అయ్యేటాడు. నా తండ్రి ప్రేమామయుడు, నా తండ్రి కరుణామయుడు, నా తండ్రి దయాసాగరుడు. ఇంత గొప్ప దేవుణ్ణి మనం చేర్చుకొని ఆయన రాజ్యంలో చేర్చబడాలంటే మనము భూమి మీద ఈ కొద్దిపాటి జీవితం ప్రేమ, కనికరం, జాలి, దయ ఇవన్నీ కలిగి జీవించాలండి. అలా జీవించినప్పుడు ఆ కుటుంబం క్రీస్తు సారూప్యంలోకి వెళ్ళిపోద్ది, ఎదుగుతుంది. పిల్లలు కూడా మీకు తెలుసా, తల్లిదండ్రుల ప్రవర్తన పిల్లలు కూడా ఆ ప్రభావం చూపిస్తుంది. ఆ ప్రభావం చూపించి ఆ పిల్లలు కూడా అద్భుతంగా క్రీస్తు సారూప్యంలోకి ఎదుగుతారు. వారు చిన్నప్పుడే, బైబిలే చెప్తుంది సామెతల గ్రంథంలో, బాలుడే ఉన్నప్పుడే వారిని సరిచేయాలి. వారు పెద్ద అయిన తర్వాత అద్భుతంగా ఆ పిల్లలు దేవునికి మహిమకరంగా కట్టబడతారు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, క్రీస్తు యుగములో దేవుడు ప్రజలను పిలుస్తున్నాడు. నువ్వు ఎటువంటి వాడివైనా, నువ్వు ఎటువంటి దానివైనా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నా దేవుడు ప్రేమించే దేవుడండి, కనికరించే దేవుడు. చిన్న పొరపాట్లకి కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి. మొన్నసారి ఫోన్ చేసి ఒక సిస్టర్ గారు, అయ్యా మా అబ్బాయికి మరి విడాకులు అయిపోయింది, మరో సంబంధం చూడండి అని. ఆ మాటకి నేను చాలా బాధపడ్డాను. ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత నేను చెప్పా ఆమెకి, ఏమనంటే, అమ్మా దేవుడు జతపరిచిన వారిని మనుషులు ఎవరు కూడా వేరుపరచకూడదు. బైబిల్ చెప్తుంది, నేను చెప్పిన మాట కాదు. కాబట్టి ఒక్కసారి వివాహం అయిన తర్వాత రెండో వివాహం చేయటానికి ఎవరు ముందుకు వస్తారమ్మా? చాలా కష్టం. అందుకని మొదటే చేసుకునేటప్పుడు వెనక ముందు ఆలోచించి మీరు వివాహం చేయాలమ్మా. ఇలా చేయటం వల్ల సెకండ్ హ్యాండ్ వస్తువుకి ఏదైనా, మొన్న నేను ఒక బండి మా సంఘంలో ఒక బ్రదర్ తీసుకున్నారు. తీసుకున్న 15 రోజులకి అమ్ముదామని వెళ్ళాడు. ఘోరాతి ఘోరంగా వచ్చి 15 రోజులకే బండి ఘోరమైనటువంటి రేటు పడిపోయింది. అలాగే సెకండ్ హ్యాండ్లు చూసేటాడు వెనక ముందు చూసి వివాహం చేసుకుంటే ఆ సమస్యలు ఉండవు. ఆ అమ్మాయికైనా ఈ అబ్బాయికైనా మళ్ళీ సెకండ్ హ్యాండ్లో రెండో పెళ్ళి అవ్వాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు ఉన్న వ్యక్తులకే పెళ్ళిళ్ళు కావడానికి చాలా తిప్పలు పడుతున్నారు. అటువంటిది సెకండ్ హ్యాండ్ నేను చెప్పాను, నేను పెళ్ళిళ్ళు పేరేని కాదమ్మా, పొరపాటు నువ్వు ఈ టీవీ చూసి నన్ను చూడమంటున్నావు, అలా చూసే వ్యక్తిని కాదు, దేవుని వాక్యం చెప్పమని చెప్తాను. మీ అబ్బాయి మారు మనసు కలిగి నిత్యరాజ్యంలో వారసులు అవడానికి దానికి కావలసిన ఆ మార్గం చూపించమంటే చూపిస్తాను, కానీ పెళ్ళిళ్ళు ఇలా చేయటానికి నాకు టైం ఉండదమ్మా అని చెప్పేసా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, వివాహం అనేది బైబిల్ వాక్యంలో దేవుని ప్రణాళిక గొప్పది. వివాహం అనేది అన్నిటికన్నా ఘనమైంది. ప్రపంచంలో ఏదైనా ఘనమైంది ఉందంటే అది వివాహమే. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగినటువంటి ఆ బిడ్డలిద్దరూ ఒకటై, అందరూ విడిచిపెట్టి వీళ్ళిద్దరూ ఒకటై ఆ కుటుంబాలు కట్టబడుతున్నాయే, అదెంత గొప్ప ధన్యత. అది దేవుడి యొక్క కృపను బట్టి కట్టబడుతున్నారు.
ఇలా మధ్యలో చెప్పుడు ఎత్తిన మాటలు బట్టి చాలా కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతాయి. కాబట్టి ప్రియ స్నేహితులారా, చేతులెత్తి దండం పెట్టి మరి చెప్తున్నాను, మనం ప్రేమించే దేవుడు ఉన్నాడు. ఆయన ఎలా అంటాడంటే ప్రజలందరినీ పిలుస్తూ ఉన్నాడు. ఈ క్రీస్తు యుగంలో దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. మంచోళ్ళని చెడ్డోళ్ళు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడంటే భయంకరమైన వ్యతిరేకమైన దేవుడికి వ్యతిరేకమైన ఎంత ప్రేమిస్తున్నాడంటే గాలి, నీరు, సూర్య, చంద్ర, నక్షత్రాలు, ఇవి ప్రకృతి అంతా ఈ పంచభూతాలు అందరికీ ఇస్తున్నాడు. మంచోళ్ళకి ఇస్తున్నాడు, చెడ్డోళ్ళకి ఇస్తున్నాడు. కానీ మనం అనుకుంటాం ఒక్కొక్కరు చూసి సంఘంలో ఉన్న వ్యక్తులు పొరపాట్లు చేస్తుంటే వాళ్ళు చూసి అయ్యో దేవుడిని నమ్ముకుని కూడా ఎలా ఉన్నాడు అలాగ ఉన్నాడు, లేదా ఈ పాస్టర్ గారు ఆ పాస్టర్ గారు అలాగే ఇలాగని రకరకాలు చెప్తుంటారు. చెప్పి వాళ్ళు ఏమవుతారంటే ఈ సంఘాన్ని వదిలేసి ఆ సంఘానికి, ఆ సంఘానికి వదిలేసి ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఒక్కడేనండి. మనుషులు బలహీన లేనటువంటి బలహీనులుగా ఉంటారు. బలహీన లేనటువంటి బలహీనతగా లేనటువంటి వ్యక్తులు మనుషులు ఎవరు లేరు. పరిపూర్ణమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది క్రీస్తు ఒక్కడే తప్ప ఎవరు లేరు. ఆ పరిపూర్ణతకి మహిమలో నుండి అధిక మహిమలోకి ఎదగడానికి ప్రభు పాదాలు పట్టుకొని ప్రభువును ప్రాధాయపడితే ఆ పరిశుద్ధాత్మ దేవుడు దినదినం కూడా మనల్ని మహిమలో ఉండి అధిక మహిమలోకి వెళ్ళడానికి ఆయన ప్రోత్సహిస్తుంటాడు. కనుక ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ఈ క్రీస్తు యుగంలో దేవుడు ప్రజలందరినీ ప్రేమిస్తాడు. అందుకనే అపోస్తుల పౌలు అంటాడు అపోస్తుల కార్యంలో, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. తెలియకేదో రకరకాలు చేస్తున్నారు కొంతమంది అంటే ప్రార్థన చేయండి. ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. కాబట్టి ఈ దినాల్లో ఎక్కువ ప్రార్థనలో గడపను నేర్చుకోవాలి. ప్రజల్ని పిలుస్తున్నాడు ప్రభు. మంచి కృపాకాలంలో ఉన్నాం, ప్రజలందరూ రక్షించబడుతున్నారు. ఎన్ని సంఘాల్లో చూడండి, వందల మంది వందల మంది వందల మంది వేల మంది వస్తున్నారంటే, అనేకులు సంఘంలో చేర్చబడుతున్నారంటే అక్కడున్న సేవకుడు గొప్పతనం కాదు, దేవుని వాక్యం. ఆ వాక్యం వారి హృదయాలకి టచ్ అయ్యి వారు ఏదో సమస్యలో ఇరుక్కుంటే ఆ సమస్య నుండి ఈ కరుణామయుడు, ఈ దయాసాయుడు, ప్రేమమయుడు ప్రేమించి ఆ సమస్య నుండి పరిష్కరించి వాళ్ళ సంఘంలో చేర్చేటట్టు చేస్తున్నాడు. కాబట్టి ఆయన పిలుస్తున్న నా సబ్జెక్ట్ అదే. క్రీస్తు యుగంలో దేవుడు అనేకులు పిలుస్తున్నాడు. ఆ పిలుపుని అంగీకరించి దైవ సన్నిధికి రావాలి. ఒకసారి నాకు మా ఊర్లోనే ఒక బ్రదరు చెప్పారు, అయ్యా యాక్సిడెంట్ అయినప్పుడట, ఆ యాక్సిడెంట్ అయినప్పుడు కాలు దెబ్బ తగిలినప్పుడు ఆ రోజు పడుకుంటే ఆ మంచం దగ్గరికి వచ్చి ప్రభు అన్నాడట, అయ్యా నేను ఇంత ప్రేమిస్తున్నాను కదా, భయంకర యాక్సిడెంట్, చిన్న యాక్సిడెంట్ అయ్యి అనేకులు చనిపోతున్నారు, నీకు ఇంత పెద్ద యాక్సిడెంట్ అయినా నేను కాపాడుతున్నా అంటే నా ప్రేమను అర్థం చేసుకోవా బాబు అని చెప్పేట. అదైన తర్వాత రెండోసారి కూడా మళ్ళీ యాక్సిడెంట్ అయితే ఆ రాత్రి మళ్ళీ ఆయన దర్శించేట. మళ్ళీ ఆయన్ని, బాబు ఎందుకు చెప్తున్నావు విను, నాకు ఈ విషయాలు నాకు చెప్పాడు. నేను చెప్పా, చూడండి బ్రదరు, మిమ్మల్ని దేవుడు అమితంగా ప్రేమిస్తాడు. కాదండి, నేను కానీ యేసు ప్రభు నమ్ముకుంటే మా వాళ్ళందరూ గ్రామానికి నేనే మూలం అండి, నేను లేకపోతే మా గ్రామం ఏమైపోద్ది, మా వాళ్ళంతా ఏమైపోతారు, అది ఇది అని చెప్పుకొచ్చాడు. కానీ బాబు నీవేమైపోతావు, నీ గ్రామం ఏమైపోద్ది అని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ నువ్వేమైపోతావో నువ్వు ఆలోచించు. దేవుడు ప్రేమించేటోడు ఆ ప్రేమ పొందడానికి ప్రయత్నం చేసి దేవుని సన్నిధికి రావడానికి ప్రయత్నం చేయాలి. ప్రజల కోసం నీవు ఏదో వీళ్ళు ఏమైపోతారో, ఈ ప్రజలు ఏమైపోతారో, ఈ గ్రామం ఏమైపోద్దా అని ఆలోచిస్తే, ఈ యాక్సిడెంట్ అయినప్పుడు ఎంతమంది నీ దగ్గరికి వచ్చారు, ఎంతమంది నిన్ను పలకరించడానికి వచ్చారు, ఎంతమంది నిన్ను ప్రేమించారు. కానీ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఇది క్రీస్తు యుగంలో దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. క్రీస్తు ప్రేమను బట్టి ఇది కృపాకాలం కనుక ప్రేమిస్తూ రెండు చేతులు చాపి, నా ప్రియకుమార్తె, నా ప్రియకుమారుడా రండి, మీరు ఏ సమస్యతో తల్లడిల్లిపోతున్నా, ఒకవేళ యవ్వనస్తులు బిడ్డలు ఇంట్లో ఉన్నారు, వివాహం కాక బాధపడుతున్నారా, రండి నేనున్నాను. సృష్టించిన నేను ఆ కుమార్తెగా కుమారుడికి జతపరిచిన వ్యక్తి ఎక్కడో, నేను జతపరిచిన వ్యక్తిని నేను చూపిస్తా, నా మీద ఆధారపడింది. నా మీద ఆధారపడితే నేను తప్పనిసరిగా కుటుంబాలుగా కట్టే దేవుణ్ణి తప్ప కుటుంబాలుగా అభివృద్ధి పరిచే దేవుడు, స్థితిగతులు మార్చగల సమర్థుడైన దేవుడు ఈ ప్రేమామయుడు. కనుక వివాహం కాకపోతే వివాహం కావడానికి ప్రేమామయుడు పిలుస్తున్నాడు, రండి. ఒకవేళ వివాహమై సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలం లేనటువంటి వ్యక్తులకి దేవుడు గర్భఫలం ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. ఇలాగా వ్యాపారంలో అప్పుల పాలైపోయి అప్పుల వాళ్ళు వేధిస్తూ ఈఎంఐలు కట్టక సమస్యలతో తల్లడిల్లిపోతే ఆ సమస్యల నుండి ఆ అప్పుల్ని తీర్చి మళ్ళీ పెంటకుప్పల బీదలు పైకి లేవనెత్తినట్టుగా నిన్ను లేవనెత్తి ఆ మహాదేవుడు నువ్వే ఇతరులకు అప్పు ఇచ్చేటట్టు చేయగలడు. ఏదైనా చేయగల సమర్థుడు ఈ సృష్టిలో ఏకైక వ్యక్తి ప్రభు యేసుక్రీస్తు అండి. మీరు నమ్మితే దేవుడి కార్యాలు చూస్తారు, మీరు నమ్మితే దేవుడి కార్యాలు చేస్తారు. కనుక చేతులెత్తి దండం పెట్టి మరి చెప్తున్నాను, ఈ ప్రేమామయుడు ఈ ప్రేమిస్తూ మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఈ క్రీస్తు యుగంలో క్రీస్తు అందరినీ ప్రేమిస్తున్నాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. ఎటువంటి భయంకర పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి కఠోరమైన పరిస్థితిలో ఉన్నా తప్పనిసరి ప్రేమిస్తున్నాడు. మీకు తెలుసా, ఒక వ్యవసాయదారుడు దేవుని నమ్ముకున్నాడు, ఆర్థికంగా ఇబ్బంది అయి ఆయన కౌలు తీసుకుని పని చేస్తున్నాడు. తీసుకునేటోడు ఆయన పంట చుట్టుపక్కల మందులు కొట్టి విస్తారంగా వాళ్ళు పంట పండించుకుంటున్నారు. ఈ వ్యక్తి మందు కొట్టడానికి డబ్బులు లేక చుట్టుపక్కల వాళ్ళు అందరూ అంటున్నారు, ఏంట్రా ఈ వ్యవసాయం ఇలాగుందట్రా అది ఇదని. ఏం చేయాలో అప్పటికే అప్పులు చేశాడు. ఇక అప్పులు పుట్టక ఏం చేయాలో తెలియక చర్చిలో ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఆ టైంలో నేను చెప్పాను, పెద్ద బాటిల్ కొబ్బరి నూనె బాటిల్ తీసుకొస్తే ఆ పెద్ద బాటిల్తో ప్రార్థన చేసి వాళ్ళు ఎలాగైతే పంపు కొడుతున్నారో, మందు ఎలా కొడుతున్నారో అలాగే కొబ్బరి నూనె నీళ్లు కలిపి ఒక బకెట్లో ఈ యొక్క పంపు కొట్టమని చెప్పేసరికి, నిజానికి చెప్తున్నాను బ్రదరు, దేవునికి బిడ్డలారా, ఈ యొక్క ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకుడ విశ్వాసము ఎంత గొప్పదనడానికి ఇదొక ఆ వ్యక్తి కన్నీరు మున్నీరే చర్చిలో ఏడుస్తూ అది నిజంగానే మందులాగే ఆ బకెట్తో నీళ్లు ఈ కొబ్బరి నూనె కలిపి మందు కొట్టేసరికి ఆ తోటంతా ఆ యొక్క వరిసేను అంతటికి కొట్టేసరికి ఆ పురుగంతా ఎక్కడ పోయిందో పోయి విస్తారంగా పంట పండి ఆ సంవత్సరం వీళ్ళు తినడానికి ఉండగా ఇంకా అని ఆ యొక్క అప్పులు కూడా తీర్చుకోవడానికి అంత విస్తారంగా దిగుబడి వచ్చిందట. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడే ఉండుట అసాధ్యమని చెప్తున్నాడు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మీకు చేతులెత్తి దండం పెట్టే మాట ఏంటంటే, ఎంతటి వ్యక్తినైనా ప్రేమిస్తున్నాడు కనుక రండి, మనం కలిసి ప్రార్థన చేద్దాం. ఈ సువార్త పరిచర్యలో విస్తారంగా బలంగా పనిచేయటానికి, అనేక సంఘాలు కట్టడానికి దేవుడు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. కనుక కనికరించండి. ఈ దేవుడు యొక్క క్రీస్తు యుగంలో దేవుని ప్రజలను పిలుస్తున్నాడు కనుక రండి, సంఘంలో చేర్చబడి సంఘం కలిపి ప్రార్థన చేస్తే మీ సమస్య ఎటువంటిదైనా ఆ సమస్యను పరిష్కరించగల సమర్థుడైన దేవుడు నా దేవుడు. మరొకసారి గుర్తు చేస్తున్నా, పితరుల యుగం, ధర్మశాస్త్ర యుగం, క్రీస్తు యుగం. ఇప్పుడు క్రీస్తు యుగంలో దేవుని ప్రేమతో పిలుస్తున్నాడు, ఆయన కనికరంతో పిలుస్తున్నాడు. కనుక రండి, దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు. కనుక మీకు అందుబాటులో ఉన్న సంఘాల్లోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయండి. మీకు ఏ సమస్యను పరిష్కరిస్తాడు. లేదంటే డైరెక్ట్గా నాకే ఫోన్ చేయండి. నేను ఆఫీస్ స్టాఫ్, ఆఫీసు ఎంతమంది ఉన్నా నేనే ఇస్తాను నా ఫోన్లు, ఎవరికి ఇవ్వను. కనుక మీరు ఫోన్ చేయండి. ఎటువంటి సమస్యనైనా పరిష్కరించగల దేవుడు ఆ ప్రభు దగ్గరికి వద్దాం. దేవుడు ఈ మాటలు దీవించిన గాక. ఆమె ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, పితరుల యుగంలో, ధర్మశాస్త్ర యుగంలో నాయన ఎప్పటికప్పుడు పాపం చేసినా తప్పు చేసినా వెంటనే శిక్ష వచ్చేది. ఈ క్రీస్తు యుగంలో ఎంత ఘోరమైన పాపనైనా నువ్వు పిలుస్తున్నావు, ఆ సమస్యల నుండి విడుదల చేసి వారి కుటుంబాలుగా కట్టి ఉన్నతమైన స్థితిలో ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, వ్యాపారంలో నష్టం ఉన్న వారికి నష్టం పూడ్చి వాళ్ళు ఉన్నతమైన స్థితిలో తీర్చి రావడం, వివాహం కాని వారికి వివాహం జరగటం, వివాహమై సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వడం, ఇవన్నీ చేయగల సమర్థుడు అని నువ్వు ప్రేమతో పిలుస్తున్న నీ సంఘంలోకి చేర్చబడి వారందరూ నీ నామానికి మహిమకరంగా వారి కుటుంబాలు కట్టబడేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, ఈ టీవీ చూస్తున్న మీరు ఈ కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ, లంబాడీసు, గదబ రకరకాల భాషల్లో ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో యేసు శక్తి పరిచర్యలు విస్తారంగా జరుగుతున్నాయంటే మీ అందరి సహకారంతో. కనుక వారిని వారి కుటుంబాల్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. వారి కోసం ఈ యేసు శక్తి పరిచర్యల కోసం సహాయం చేసిన ఈ కుటుంబాల కోసం చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, అద్భుతంగా నీ పరిచర్యను ప్రేమించి సహాయం చేసిన ఈ బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. వారి అవసరతలు అక్కర్లను తీర్చబడి వారు విత్తినటువంటి కానుకనైనా అది 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు, 1000 అంతలు ఫలించేటట్టు సహాయం చేయండి. అయ్యా, నీకిచ్చి పాడైన వాళ్ళు ఇంతవరకు చరిత్రలో లేరు నాయన. నీకిచ్చి ఇదిగో అలాగే నాయన, నీకు ఇచ్చినటువంటి ప్రతి బిడ్డని వారు ఏ అవసరతలతో అక్కర్లతో ఇస్తున్నారో ఆ అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడి వారు దీవించబడ్డానికి సహాయం చేయమని. అయ్యా, వారు ప్రతి రూపాయి నీకు ఇస్తున్నది అది 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు, 1000 అంతలు ఫలించేటట్టు సహాయం చేసి వారిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి దివ్యనామాన ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.